బ్రెస్ ద లార్డ్ డియర్ ఫ్రెండ్స్ ఈరోజు మనం మత్తైసు వార్త పదకొండవ అధ్యాయం చదువుకుందాం దేవుని వాక్యం మన మనస్సుకు శాంతిని మన జీవితానికి ఆశను ఇస్తుంది వినండి ఇది మత్తైస్సు వార్త పదకొండవ అధ్యాయం మొదటి నుండి ముప్పై వచనములు ఏసు తన పన్నెండు మంది శిష్యులకు ఉపదేశించటం అయిపోయిన తరువాత వారి పట్టణాల్లో బోధించడానికి ప్రకటించడానికి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు క్రీస్తు చేస్తున్న పనుల గురించి యోహాను చెరసాల్లో విని రాబోతున్నవాడివి నీవేనా లేకపోతే మేము వేరేవాడి కోసం కనిపెట్టాలా అని ఆయనను అడగడానికి తన శిష్యులను పంపాడు ఏసు మీరు వెళ్ళి విన్నవాటిని చూసిన వాటిని యోహానుకు తెలియచేయండి గుడ్డివారు చూపు పొందుతున్నారు కుంటివారు నడుస్తున్నారు కృష్ణరోగులు శుద్ధులవుతున్నారు చెవిటివారు వింటున్నారు వింటున్నారు చనిపోయినవారు తిరిగి బతుకుతున్నారు పేదవారికి సువార్త ప్రకటన జరుగుతున్నది నా విషయం అభ్యంతరపడనివాడు ధన్యుడు అని జవాబిచ్చాడు వారు వెళ్ళిపోతుంటే యేసు యోహానను గురించి ప్రజలతో ఇలా చెప్పాడు మీరేం చూడడానికి అరణ్యంలోకి వెళ్ళారు గాలికి ఊగే గడ్డిపోచనా అయితే మరింకేమి చూడడానికి వెళ్ళారు నాజూకు బట్టలు వేసుకున్న వ్యక్తిన నాజూకు బట్టలు వేసుకునేవారు రాజభవనాల్లో ఉంటారు మరింకేమి చూడడానికి వెళ్ళారు ప్రవక్తనా సరే గాని ఇతడు ప్రవక్త కంటే గొప్పవాడు అని మీతో చెబుతున్నాను నేను నా దూతను మీకు ముందుగా పంపుతున్నాను అతడు నీ ముందు వెళ్ళి నీ దారి సిద్ధం చేస్తాడు అని రాసి ఉన్నది ఇతని గురించే స్త్రీకి పుట్టిన వారిలో బాప్తిసమిచ్చే యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని మీతో ఖచ్చితంగా చెబుతున్నాను అయినా పరలోకరాజ్యంలో అత్యల్పమైనవాడు అతని కంటే గొప్పవాడు బాప్తిసమిచ్చే యోహాను కాలం నుండి ఇప్పటి వరకు పరలోకరాజ్యం దాడులకు గురి అవుతూ ఉంది తీవ్రత గలవారు బలవంతంగా దానిలో ప్రవేశిస్తున్నారు ఎందుకంటే యోహాను కాలం వరకు ప్రవక్తలు ధర్మశాస్త్రము ప్రవచిస్తూ వచ్చారు ఈ సంగతిని అంగీకరించడానికి మీకు మనసుంటే రాబోయే ఏలియా ఇతడే వినే చెవులున్నవాడు వినునుగాక ఈ తరం వారిని దేనితో పోల్చాలి పిల్లలు వీధుల్లో ఆడుకుంటూ మీకోసం వేణువు ఊదాం గాని మీరు నాట్యం చేయలేదు ప్రలాపించాం గానీ మీరు ఏడవలేదు అని ఒకరితో ఒకరు చెప్పుకునే విధంగా ఉన్నారు ఎందుకంటే యోహాను వచ్చి రొట్టె తినకుండా ద్రాక్షరసం తాగకుండా ఉండేవాడు అతనికి దయ్యం పట్టింది అని వారంటున్నారు మనుష్య కుమారుడు తింటూ తాగుతూ వచ్చాడు కాబట్టి వీడు తిండిపోతూ తాగుబోతూ పన్నులు వసూలు చేసేవారికి పాపులకు స్నేహితుడు అని వారంటున్నారు అయితే జ్ఞానం అది చేసే పనులను బట్టి తీర్పు పొందుతుంది అప్పుడు ఆయన ఏ పట్టణాల్లో ఎక్కువ అద్భుతాలు చేశాడో ఆ పట్టణాలను గద్దించటం మొదలుపెట్టాడు ఎందుకంటే అవి పశ్చత్తాపడలేదు అయ్యో కొరాజీను నీకు శిక్ష తప్పదు అయ్యో బేత్స నీకు శిక్ష తప్పదు మీలో జరిగిన అద్భుతాలు తూరు సీదూను పట్టణాల్లో గనక జరిగి ఉంటే అక్కడి ప్రజలు చాలా కాలం ముందే పశ్చత్తాపపడి గోనెపట్ట కట్టుకొని బూడిద పూసుకునేవారే తీర్పు దినాన మీకు పట్టే గతికంటే తూరు సీధోను పట్టణాల వారి గతే ఓచుకోదగినది అవుతుంది అని మీతో చెప్తున్నాను కపీర్ణ పరలోకానికి హెచ్చిపోగలను అని నీవు అనుకుంటున్నావా నీవు పాతాళంలోకి దిగిపోతావు నీలో జరిగిన అద్భుతాలు సొదుమలో గనక జరిగి ఉంటే అది ఈనాటి వరకు నిలిచి ఉండేదే తీర్పు దినాన నీకు పట్టే గతికంటే సొదుమ నగరానికి పట్టే గతే ఓచ్చుకో తగినది అవుతుంది అని మీతో చెప్తున్నాను ఆ సమయంలో యేసు ఎలా అన్నాడు తండ్రి పరలోకానికి భూమికి ప్రభు నీవు జ్ఞానులకు తెలివైన వారికి ఈ సంగతులను మరుగుచేసి చిన్నపిల్లలకు వెల్లడిపరిచావు అందుకు నిన్ను స్థుతిస్తున్నాను అవును తండ్రి ఈ విధంగా చేయటం నీకెంతో ఇష్టం సమస్తాన్ని నా తండ్రి నాకు అప్పగించాడు తండ్రి తప్ప కుమారుణ్ణి ఎవరూ ఎరుగరు కుమారుడు ఎవరికి వెల్లడించాలని కుమారుడు ఉద్దేశిస్తాడో వాడు తప్ప మరి ఎవరూ తండ్రిని ఎరగరు మోయలేని బరువు మోస్తూ అలసిపోయిన మీరంతా నా దగ్గరికి రండి నేను మీకు విశ్రాంతినిస్తాను నేను దీనుణ్ణి మనసు గలవాణ్ణి కాబట్టి మీ మీద నా కాడి ఎత్తుకొని నా దగ్గర నేర్చుకోండి అప్పుడు మీ ప్రాణాలకు విశ్రాంతి లభిస్తుంది ఎందుకంటే నా కాడి సులువు నా భారం తేలిక ఫ్రెండ్స్ ఈ వాక్యాలు మీ హృదయానికి ఆత్మీయ ఆనందాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఇంకా సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి దేవుని ఆశీర్వాదం మీకందరికీ కలుగునుగాక ఆ మేన్